నీలా పక్షి యొక్క కల. ఒక అడవిలో అందమైన పచ్చిక బయలు, కొండలు, నదులు ఉండేవి. ఆ అడవిలో నీలా అనే ఒక చిన్న నీలిరంగు పక్షి ఉండేది. నీలా గలగలా మాట్లాడే చిన్న పక్షి. అయితే నీలాకి ఎప్పటినుండో ఒక కల ఉండేది. ఒకరోజు ఆకాశంలో ఎగురుతూ దూరదేశాలను చూసే అవకాశం రావాలి అనేది. ప్రతిరోజు నీలా తన తల్లిదండ్రితో కలిసి చెట్టుపైన ఇంట్లో ఉండేది. తల్లి చేయి పట్టుకొని ఎగరడం నేర్చింది. కానీ అడవి బయటకు వెళ్ళాలి అంటే అందరూ భయపడ్డారు. బయట చాలా ప్రమాదాలు ఉంటాయి నీలా అని తల్లి ఎప్పుడూ చెప్పేది. కానీ నీలా మనసులో మాత్రం ఎప్పుడూ కొత్త ప్రపంచం గురించే ఆశ ఉండేది. ఒకరోజు ఆమె తలచుకుంది, నాకు కావలసింది స్వేచ్ఛ. ఒకసారి నా కలను నెరవేర్చుకోవాలని నిర్ణయించుకుంది. అలా ఒకరోజు తెల్లవారుజామున లేచి ఎగిరి బయలుదేరింది. ఆమె ప్రయాణం మొదలైంది. పచ్చని పొలాలు, పూలతో నిండిన తోటలు, నదులు, పెద్ద పెద్ద అంతస్తుల భవనాలు అన్నీ ఆమె చూసింది. కొన్ని చోట్ల మంచు, కొన్ని చోట్ల వర్షం, ఇంకొన్ని చోట్ల ఎండ. ఇవన్నీ ఒక చిన్న పక్షికి కొత్త కొత్త అనుభవాలు. అలా ప్రయాణిస్తూ ఉండగా ఒకరోజు ఓ ఊరిలో ఒక చిన్న అమ్మాయి వీణా దగ్గర నీలా పడిపోయింది. ఆ అమ్మాయి వీణ పరిగెత్తుకుంటూ వచ్చి నీలాను చూసింది. నీలా పైన కొన్ని నీళ్లు కొట్టి లేపింది. ఇంకా ఒక గింజను కూడా తినిపించి మళ్ళీ నీలాను ఎగిరేలా చేసింది. నీలా వీణాకి మంచి స్నేహితురాలయ్యింది. ప్రతిరోజు వీణ తన ఇంటి కిటికీ వద్ద దానికో చిన్న గింజ పెట్టేది. నీలా ఎప్పటికప్పుడు వచ్చి తినేది. ఒకరోజు ఊహించని విధంగా ఒక జంట పావురాలు నీలా దగ్గరకు వచ్చి మాట్లాడారు. నీలా, నీవు ఎంత ధైర్యంగా ఉన్నావు! ప్రపంచాన్ని చూశావు, నీ కలను నెరవేర్చుకున్నావు అని వారు చెప్పారు. వారి మాటలు నీలా మనసుకు ఆనందం ఇచ్చాయి. కానీ అదే సమయంలో ఆమెకు తన ఇల్లు గుర్తుకు వచ్చింది. తల్లి, తండ్రి, తన చెట్టు ఇల్లు అన్నీ గుర్తొచ్చి బాధపడింది.
ఇంకా వెంటనే మళ్ళీ ఆ అడవికి తిరిగి వెళ్ళింది. ఇంటికి వెళ్ళినప్పుడు తన తల్లి కన్నీళ్లతో ఆమెను దగ్గరకు తీసుకుంది. నీలా, నీవు ధైర్యంగా ఉన్నావు, కానీ మమ్మల్ని మర్చిపోకూడదు అని తండ్రి అన్నాడు. ఆ రోజు నుండి నీలా తరచూ ప్రయాణిస్తుంది. కానీ ప్రతిసారి ఇంటికి తిరిగి వస్తుంది. ఆమె తన కలను నెరవేర్చుకుంది, కొత్త ప్రపంచాన్ని చూసింది. కానీ ఆమెకు తెలుసు, కుటుంబం, మూలాలు, ప్రేమ ఇవే జీవితానికి అసలు అర్థం. ఇది నీలా పక్షి యొక్క కథ. ఈ కథ కలలు కనే ప్రతి ఒక్కరికి ప్రేరణనిచ్చే కథ. ప్రతి ఒక్కరూ కలలు కనండి, వాటిని ధైర్యంగా ఇంకా పట్టుదలతో నెరవేర్చుకోండి.
హాయ్ హలో, మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.